Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నాతవరం మండలంలో వార్షిక మహాజన సభ మండల మహిళా సమాఖ్యలో జరిగింది. దీనికి అధ్యక్షురాలుగా కార్యక్రమంలో కోరిబెల్లి మణిని ఎన్నుకున్నారు. అదేవిధంగా సెక్రటరీగా రేగడి దేవికుమారి, కోశాధికారిగా అప్పన వెంకట సత్య పద్మ సీతాలక్ష్మిని ఎన్నుకున్నారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు వీరందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. టీడీపీ నాయకులు కరక సత్యనారాయణ, నందిపల్లి వెంకటరమణ, సింగంపల్లి సన్యాసిదేవుడు, నేతల విజయ్ కుమార్తో పాటు సర్పంచులు ఇనపస ఇనపసప్పల సత్యవతి, లాలం రమణ, లోకరపు సతీష్, అపిరెడ్డి మాణిక్యం, కాసపు నూకరాజు, పల్లి బాపనాయుడు, శెట్టి లోవా, గోపి, నానాజీ, పండు, రామారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఐకేపీ ఏపీఎం మర్రిలక్ష ఆధ్వర్యంలో కార్యక్రమం చక్కగా సజావుగా జరిగింది.
కార్యకర్తలందరికీ నా నమస్కారాలు. ఎందుకంటే డ్వాక్రా మహిళలందరికీ కూడా ఎంతో ఆర్థిక సహాయంగా ఉండాలని మరి నన్ను ఎన్నుకున్న వారందరికీ నాకు హృదయపూర్వక నమస్కారాలు. అలాగే టీడీపీ ప్రభుత్వం నుంచి నాకు ఇచ్చినంటే నేను ఎస్టీ కులస్తురాలిని. మరి నన్ను ఈ రోజు మా నాతవరం మండలంలో నన్ను గుర్తించినటువంటి ఈ నాయకులు కూడా నా ప్రత్యేక నమస్కారం.
ఈ పదవులు అనేవి వాస్తవానికి బాధ్యతతో కూడుకున్నవి. అంటే మహిళల్ని అప్లిఫ్ట్ చేయనందుకు డ్వాక్రా అనే సిస్టమ్ పెట్టడం జరిగింది. మండలంలో జరుగుతున్నటువంటి ఈ మండల సమాఖ్య ద్వారా జరిగే ఆర్థిక కార్యక్రమాలన్నీ కూడా సమర్థవంతంగా చేసి కింద అట్టడుగు వర్గాల మహిళలకి మేలు చేసి ఈవేళ ప్రభుత్వం కూడా సుమారుగా ఇండివిజువల్ యూనిట్స్ కూడా ఇచ్చే పరిస్థితి ఉంది ఐదు లక్షల వరకు. అంటే యూనిట్.
గ్రూప్లో ప్రెసిడెంట్ అండి. అలాగే శ్రీధరలక్ష్మి వివో కూడా ప్రెసిడెంట్. నాతవరం మండలం ఎంఎస్సి కూడా నేను సమైక్యకి ప్రెసిడెంట్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నాను. మీ అందరికీ కూడా నాకు నమస్కారం.
మా మండలం అండి. నా పేరు
చెప్పు, నీ బాధ్యత ఏంటో చెప్పు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏడు గంగారావు అండి. ప్రెసిడెంట్ గ్రామీణ సంఘానికి ప్రెసిడెంట్ని, ఇక్కడ మండల సభకి కోశాధికారిని అండి. నన్ను ఎన్నుకున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం.
మాది బెండలపాలెం అండి. నా పేరు లాలం కాశీ విశాలాక్షి. నేను సాయిరామ్ గ్రూప్ ప్రెసిడెంట్ అండి. ఇక్కడ గ్రామీణ సంఘం విఘ్నేశ్వరకి ప్రెసిడెంట్ అండి. ఇక్కడ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారండి. అందరికీ నమస్కారం.